అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. హెలికాప్టర్ లేకపోతే నేను పోను, నేను హెలికాప్టర్లోనే పోతా, హెలికాప్టర్లోనే తిరుగుతా, హెలికాప్టర్లోనే తింటా, హెలికాప్టర్లోనే ఉంటా, హెలికాప్టరే కావాలి. ఇప్పుడు మంత్రులు చెప్తున్నటువంటి మాట ఇదే. మంత్రులకు కారులో కూర్చోనీకి ఇబ్బంది అవుతుందో, మరి కారులో జర్నీ చేయడానికి ఏమైనా ఇబ్బంది అవుతుందో, లేకపోతే కారులో పోతుంటే మరి ఆ ఏసీకి ఏమైనా వామిటింగ్స్ వస్తున్నాయో, లేకపోతే కార్లో ఏమైనా చక్కర్లు పెట్టినట్టు అవుతుందో ఏదో తెలియదు. కానీ మంత్రులు చాలా మంది కార్ అవాయిడ్ చేసారు. అంటే వాళ్ళ ప్రోటోకాల్, వాళ్ళ వ్యవహారం మొత్తం అవాయిడ్ చేసి ఇప్పుడు ఊ అంటే హెలికాప్టర్, ఊ అంటే హెలికాప్టర్లు పోయేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అయితే పదహారు నెలల్లో హెలికాప్టర్ ఖర్చు వంద కోట్ల రూపాయలట. వంద కోట్లు మంత్రులు తిరిగినటువంటి ఖర్చు. ఎవరైనా సరే ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి, ఎమ్మెల్సీ ఎవరైనా హెలికాప్టర్లో పోవాలంటే గంటకు ఐదు లక్షల రూపాయలు, ఐదు లక్షల అక్షరాల. మరి ఐదు లక్షల రూపాయలు మంత్రుల సొంత పైసలు కాదు, ఎమ్మెల్యేల సొంత పైసలు కాదు, మన తెలంగాణ ప్రజల సొమ్ము. మన సొమ్ముతోటి హెలికాప్టర్లలో జల్సాలు చేస్తున్నారు. హెలికాప్టర్ల సోకులు కనబడుతున్నాయి. ఇప్పుడు హైదరాబాద్ నుండి భువనగిరి పోవాలంటే మహా అంటే యాభై కిలోమీటర్లు. యాభై కిలోమీటర్లు అంటే అవి మంత్రుల కార్లకు, ఎమ్మెల్యేల కార్లకు అన్ని బుగ్గ కార్లు కాబట్టి అంటే కుయ్ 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 అనుకుంటూ పోతారు. ముంగట పోలీసు వాళ్ళు, వెనక పోలీసు వాళ్ళు, ప్రోటోకాలు, ఫుల్ సెక్యూరిటీ కథ ఉంటది. కావాలంటే మంత్రులు పోతా ఉంటే ముంగటున్నటువంటి గన్మెన్లు, ముంగటున్నటువంటి సెక్యూరిటీ మొత్తం ప్రజలను అటు ఇటు జరుపుతారు. జరుపుకుంటా టక్కున పోతారు. నాకు తెలిసి ఒక ఫార్టీ మినిట్స్లో పోవచ్చు. నలభై నిమిషాలలో హైదరాబాద్ నుండి వాళ్ళు డైరెక్ట్ భువనగిరికి పోవచ్చు. కానీ మన దగ్గర మంత్రులు హైదరాబాద్ నుండి భువనగిరి పోవాలంటే కూడా హెలికాప్టర్, భువనగిరి నుండి వలిగొండ పోవాలంటే హెలికాప్టర్, వలిగొండ నుండి నల్గొండ పోవాలంటే హెలికాప్టర్, నల్గొండ నుండి వరంగల్ పోవాలంటే హెలికాప్టర్, ఊ అంటే హెలికాప్టర్. పది పదిహేను కిలోమీటర్లకు కూడా హెలికాప్టరే హెలికాప్టరే వాడుతున్నారు. ఈ హెలికాప్టర్ ఖర్చు వంద కోట్ల రూపాయలు అయినాయట దాదాపు పదహారు నెలల్లో. అంటే మొత్తం వృధా ఖర్చు. ఇప్పుడు మంత్రులు హెలికాప్టర్లో తిరగకపోతే ఏమైనా ఇబ్బంది అవుతుందా? హెలికాప్టర్లు పోతేనే పోయినట్ట. పోనీ మంత్రులకి ఏమైనా బాగా బిజీ షెడ్యూల్, మస్తు పనుంది, ఇప్పుడు ఈడికి పోవాలి, మళ్ళీ గంటలోనే ఇంకో కాడికి పోవాలి, ఇంకో కాడికి పోవాలని ఏమైనా ఉందా? లేదు, ఏం పని లేదు, ఏ మీటింగ్ ఉండదు, ఏ ప్రోగ్రామ్ ఉండదు, ఏ రిబ్బన్ కటింగ్ లేదు, ఏ ఓపెనింగ్ లేదు, ఏ శంకుస్థాపన లేదు. ఎందుకంటే ఏం చేసిరని శంకుస్థాపన, ఏం చేసిరని మీటింగు, ఏం చేసిరని ప్రోగ్రామ్స్ ఏముండదు. కానీ హెలికాప్టర్లో పోవాలి, ఎందుకంటే నేను మంత్రి, నేను హెలికాప్టర్లో పోతున్నా అని చెప్పి తెలవాలి కదా. అయితే ఇద్దరు మంత్రులు హెలికాప్టర్లలో విపరీతంగా తిరుగుతున్నారు. నాకు తెలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా హెలికాప్టర్లో పోవడం నేను పెద్దగా చూడలే. రేవంత్ రెడ్డి గారు మొన్న కొడంగల్కు పోయారు. కొడంగల్ కూడా దూరమే కదా హైదరాబాద్ నుండి, కొడంగల్కు పోయిండు. మరి రేవంత్ రెడ్డి తలుచుకుంటే కొడంగల్ హెలికాప్టర్లో పోవచ్చు కదా, రేవంత్ రెడ్డి తలుచుకుంటే వరంగల్ హెలికాప్టర్లో పోవచ్చు కదా, రేవంత్ రెడ్డి తలుచుకుంటే మిగతా జిల్లాల పర్యటన, మిగతా నియోజకవర్గాల పర్యటనకు హెలికాప్టర్లో పోవచ్చు కదా. రేవంత్ రెడ్డి మాక్సిమం హెలికాప్టర్లో నాకు తెలిసి ఒక ఐదు పది సార్లు పోయింది కావచ్చు అంతే. కానీ మంత్రులు విపరీతమైనటువంటి తిరుగుడు తిరుగుతున్నారు హెలికాప్టర్లో. ఇక్కడ నుండి శ్రీశైలం పోవాలంటే హెలికాప్టర్, ఇక్కడ నుండి భువనగిరి హెలికాప్టర్, ఇక్కడ నుండి మెదక్. మొన్న మెదక్ పోయినారు ఎవరు? కొండా సురేఖ గారు మెదక్ పోయినారు. కొండా సురేఖ గారు మెదక్ పోతే మెదక్ హెలికాప్టర్లో పోయిరండి, మెదక్ హెలికాప్టర్.
అక్కడ మెదక్కు సంబంధించినటువంటి ఎమ్మెల్యే పిలిచినట్టు పోయింది, హెలికాప్టర్లో పోయింది. దుబ్బాక పోవాలంటే హెలికాప్టర్, సిద్దిపేట పోవాలంటే హెలికాప్టర్. హెలికాప్టర్ ఖర్చు వంద కోట్లట. హెలికాప్టర్ లేకపోతే మేము పోం, మాకు హెలికాప్టర్ కావాలంటున్నారట. మరి కార్లు ఎందుకు? మనిషికి ఒక హెలికాప్టర్ కొనుక్కోరు, సప్పుడేకి అయిపోతుంది. మనిషికి ఒక హెలికాప్టర్ కొనుక్కొని హెలికాప్టర్లో తిరుగుర్రి. పన్నెండు మంది మంత్రులు పన్నెండు మంది హెలికాప్టర్లలో తిరుగుర్రి. ఆ లక్ష లక్ష రూపాయలు, ఐదైదు లక్షల రూపాయలు ఇచ్చి హెలికాప్టర్ వాడుర్రి. మీ కారు ఎందుకు, మీ కథ ఎందుకు, మీ ప్రోటోకాల్ ఎందుకు, మీకు ఇంత సిస్టమ్ ఎందుకు, ఈ వ్యవహారం అంత ఎందుకు? అందరు మంత్రులు అంతే. అందరు మంత్రులలో ఇద్దరు మాత్రం కీలకం. ఎవరు? కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఊ అంటే హెలికాప్టర్, ఊ అంటే హెలికాప్టర్. నాకు తెలిసి ముఖ్యమంత్రి కూడా ఇన్నిసార్లు హెలికాప్టర్ తీయలే, ఇన్నిసార్లు హెలికాప్టర్లో పోలే. డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా ఎన్నిసార్లు హెలికాప్టర్ ఎక్కలే. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈరోజు ఏదో బియ్యం పంపిణీకి సంబంధించినటువంటి కార్యక్రమానికి పోయింది. సన్న బియ్యం పంపిణీ, అయ్యో సన్న బియ్యం ఇవ్వడానికి హెలికాప్టర్లో వెళ్లిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండ యాదాద్రి భువనగిరి జిల్లా సన్న బియ్యం పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడానికి హెలికాప్టర్ వెళ్లిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి అట. ఏది హైదరాబాద్కి వెళ్ళి దా భువనగిరి పోవడానికి హెలికాప్టర్లు పోయింది సార్. గట్టిగా కొడితే బండ్లు నలభై నిమిషాలలో పోతాయి ఆడికి. నాకు తెలిసి వీళ్ళు ఇంకా పెద్ద బండ్లు కాబట్టి ముప్పై నిమిషాలలో పోవచ్చు. టోల్ గేట్ల కాడ కూడా వీళ్ళని ఆపరు. టోల్ గేట్ మొత్తం విఐపి ఎంట్రీ మంత్రికి, కుయ్యి కుయ్యి అని కూడా పోతూనే ఉంటాయి బండ్లు. కానీ హెలికాప్టర్ కావాలి. రైతు బంధు చేయనీకి పైసలు లేవు, రుణమాఫీ చేయనీకి పైసలు లేవు, మహిళలకు రెండు వేల ఐదు వందలు చేయనీకి పైసలు లేవు, ఆరు గ్యారంటీలకు పైసలు లేవు, నాలుగు వందల ఇరవై హామీలకు పైసలు లేవు. మన దగ్గర ఏముండయి, కానీ మాకు సోకులు ఎక్కువ. హెలికాప్టర్లలో తిరుగుతాం మేము, మాకు సోకులు ఎందుకంటే మాకు చాలా ఇంపార్టెంట్ కదా సోకులు. చూడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కథ. మరి నేను ఏం చేస్తున్నాను హెలికాప్టర్ ఏందో మరి నాకు అర్థం కాలే. మరి ఊ అంటే హెలికాప్టర్, ఊ అంటే హెలికాప్టర్, హెలికాప్టర్ లేకపోతే మేము పోము. ఇగో ఇట్లా అంటుండు హెలికాప్టర్. కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంతే, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇద్దరు సేమ్ టు సేమ్ అన్నదమ్ములు లెక్కనే తయారయ్యారు ఇద్దరు సేమ్. ఇక ఇద్దరు హెలికాప్టర్ లేకపోతే మాకు నడవదు అంటున్నారట. ఈ హెలికాప్టర్ మళ్ళీ మొన్న రాహుల్ గాంధీకి ఇచ్చారు. రాహుల్ గాంధీ తిరిగిండి హెలికాప్టర్లో, మన తెలంగాణ హెలికాప్టరు రాహుల్ గాంధీకి ఇచ్చి పంపారు. ఆయన వైనాడు ఎలక్షన్స్ వాటి ఇటు తిరిగిండు. హెలికాప్టర్ ఎమర్జెన్సీ పర్పస్లో వాడాలి. అంటే ఒక ముఖ్యమంత్రికి బిజీ షెడ్యూల్ ఉన్నప్పుడు ఇక్కడ నుండి ఒక నియోజకవర్గానికి పోయి అక్కడ నుండి వేరే మీటింగ్స్ ఉన్నప్పుడు హెలికాప్టర్ వాడాలి. రేవంత్ రెడ్డికి ఒక రోజులో రెండు మూడు షెడ్యూల్స్ ఉంటాయి కదా, ముఖ్యమంత్రికి మంత్రులకు షెడ్యూల్స్ ఉంటాయి కదా. ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి భువనగిరిలో పని ఉంది, ఇక్కడ అయిపోవడం హైదరాబాద్లో ఉన్న మీటింగ్ ఉందా? అక్కడ అయిపోవడం తక్కువ నీటికి వచ్చే మీటింగ్లో పాల్గొనడానికి ఏం లేదు కదా. మరి ఎందుకు ఈ సోకులు? మంచిగా కార్లో పోవచ్చు కదా. నాకు తెలిసి రెండు వేలు మూడు వేల రూపాయలలో కారు డీజిల్ అయిపోతుంది. రెండు మూడు వేల రూపాయలలో కథం. ఐదు లక్షలు పెట్టి పోయింది సారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి కారులో రెండు వేల డీజిలు, వాళ్ళ గన్మెన్లు, వాళ్ళ సెక్యూరిటీకి సంబంధించినటువంటి ప్రోటోకాల్ కార్స్ ఉంటాయి. అంత కలిపితే నాకు తెలిసి ఒక ముప్పై వేలు నలభై వేల రూపాయలలో భువనగిరికి పోయి వస్తాడు. కానీ ఐదు లక్షల రూపాయలు గంటకు కిరాయి. అక్కడ పోడు గంట వచ్చుడు గంట, గంట సేపు అక్కడ నిల్చోవాలి. అంటే పది పదిహేను లక్షల రూపాయల కిరాయి హెలికాప్టర్కు, గంటకు ఐదు లక్షలు.
ఎవడబ్బా సొమ్ము అంటున్నా? ఏడికెళ్ళి వచ్చినాయి పైసలు? ఏం చేసిరు పైసలు అంతా? వృధా ఖర్చు కాదా? హెలికాప్టర్ లేకపోతే పోరేమో మరి నాకు తెలిసి. ఇగో అద్భుతమైనటువంటి కథనం వచ్చింది చూడుర్రి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇద్దరు ఇద్దరు అంతే హెలికాప్టర్ జల్సాలకు వంద కోట్ల ఖర్చు. ఇగో చూడు, ఇగో ప్రజల సొమ్ముతో కాంగ్రెస్ మంత్రుల హెలికాప్టర్ సోకులు, కిలోమీటర్ల దూరానికి కూడా హెలికాప్టర్లను వాడుతున్న కాంగ్రెస్ మంత్రులు. పదహారు నెలల్లో హెలికాప్టర్ జల్సాలకు వంద కోట్లు. హెలికాప్టర్ లేకపోతే పర్యటనలకు వెళ్లేది లేదంటున్న ఉత్తమ్ కోమటిరెడ్డి. హైదరాబాద్ పక్కనే ఉన్న నల్గొండ జిల్లాకు కూడా హెలికాప్టర్ పర్యటన. మూడు కిలోమీటర్లు లేని మండలాల మధ్య కూడా హెలికాప్టర్ ప్రయాణం అని చెప్పి చాలా క్లియర్ కట్ వార్త ఒకటి వచ్చింది. ఇది తెలుగు స్ట్రైక్ కి సంబంధించినటువంటి వాళ్ళు ఈ వార్తను ప్రచురించేటటువంటి కార్యక్రమం చేసి ఇప్పుడు ఇది సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నది. చాలా మంది ఈ మంత్రులు చేసేటటువంటి వ్యవహారం చూసి ఏ క్యారే ఏ క్యా కర్తా అంటారు, షాక్ అవుతారు ఇట్లా వామో అని చెప్పి. వంద కోట్లు అంటే హెలికాప్టర్ లేకపోతే మేము బోం, హెలికాప్టర్ కావాలి. ఇప్పుడు ఎవరికైనా కూడా గెలిచినాక ఎమ్మెల్యే ఎంపీలు మంత్రులకి మేమెంత ఏందో చూపించుకోవాలని ఉంటుంది కదా. ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గదేనేమో మరి. Not only వీళ్ళిద్దరు, Seethakka helicopter, Konda Surekha helicopter, Ponguleti helicopter, Uttam Kumar Reddy helicopter, Battanna helicopter, Damodar Rajanarasimha helicopter, మంత్రులు మొత్తం జూపల్లి హెలికాప్టరు. అసలు ఏందో మరి నాకు అర్థమైతలేదు. ఈ చిన్న చిన్న మన తెలంగాణ కదా, ఏమైనా దుబాయ్ పోతుర్రా, ఆంధ్రాకు పోతుర్రా, పక్క రాష్ట్రానికి ఏమన్నా పోతుర్రా? పోతలేరు కదా. పక్క రాష్ట్రాలకు వంద రెండు రెండు వందలు మూడు వందల కిలోమీటర్లు పోతురంటే హెలికాప్టర్ తీసుకుపోయారంటే ఒక నయం. వీడికెళ్ళి జయశంకర్ భూపాలపల్లికి పోతురంటే అది చాలా దూరం ఉంటుంది. భూపాలపల్లి రెండు వందల యాభై కిలోమీటర్లు అడిగి పోతురంటే హెలికాప్టర్లు పోవాలి, ఐదు గంటలు పడుతుంది కార్లో పోవాలంటే అనుకుంటే ఓకే. కానీ ఈ భువనగిరి కదా, ఈ మెదక్ కదా, ఈ మల్కాజ్గిరి కదా, ఇంకా సికింద్రాబాద్ కదా, ఇంకా చేవెళ్ళ కదా, ఇంకా ఇబ్రాహీంపట్నం కదా, ఈ ఎల్బీ నగర్ కదా, ఈ చిన్న చిన్న వాటికి హెలికాప్టర్లు. హెలికాప్టర్ ఖర్చే వందల కోట్ల రూపాయలు అయినాయట ఈ మంత్రులు చేసేటటువంటి పెంటకు. అసలు ఎందుకు హెలికాప్టర్ పర్యటన దేనికి, ఏం పని చేస్తుంది? మీరు హెలికాప్టర్లో తిరగడం వల్ల జనాలకి ఏమైనా లాభం ఉందా? మాకే బొక్క కదా, మా పైసలే కదా బొక్క అయ్యేది. వంద కోట్లు అంటే మామూలు విషయమా? పదహారు నెలల్లోనే మళ్ళా మళ్ళీ పదహారు నెలలకు వంద కోట్లు అంటే ఐదు సంవత్సరాలలో వీళ్ళు చేసేటటువంటి ఖర్చు హెలికాప్టర్కి సుమారు ఎంత కాదన్నా ఒక ఐదు వందల కోట్లు ఖర్చు పెడతారు వీళ్ళు. ఎంత కాదన్నా సంవత్సరానికి వంద కోట్లు వేసుకున్నా ఐదు సంవత్సరాలలో ఐదు వందల కోట్లు ఖర్చు పెడతారు హెలికాప్టర్కి. మిగతా ఇవన్నికి పైసలు లేవు, మన దగ్గర రైతు బంధుకు లేవు, ప్రభుత్వ ఉద్యోగులు జీతాలు వేయడానికి పైసలు లేవు, హెలికాప్టర్ సోకులకైతే పైసలు ఉన్నాయి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమైనా పంట పండించి హెలికాప్టర్ పైసలు పెడతారు అనుకుంటారు? కాదు, మన సొమ్మే, మన పైసలే, మన కష్టమే, మన చెమటే, మనం కట్టే పన్నులతోటే, మన పేరు మీద తీసుకొచ్చేటటువంటి అప్పులే, అంతకు మించి ఏముండదు.
ఇట్లున్నది వీళ్ళ వ్యవహారం. ఇంకేం మాట్లాడతాం? ముఖ్యమంత్రి కూడా తిరుగుతున్నాడు హెలికాప్టర్లు, ఆయన కార్లో తిరుగుతుంటే వీళ్ళు హెలికాప్టర్ సోకులు. సో దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, అందరికి అర్థం కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ ప్రభుత్వంలో ఈ మంత్రులు చేస్తున్నటువంటి వ్యవహారం కథ. పోనీ ఈ మంత్రులు ఏమైనా ప్రజలకు ఉపయోగపడి పనిచేస్తురా? సన్న బియ్యానికి వేయండు, సన్న బియ్యం ఇస్తాడు వస్తాడు, గతం ఏముంది ఇంకా? ఓ రోడ్డు కట్టించిండా, కాలేజ్ కట్టించిండా, స్కూల్ కట్టించిండా, ఏమైనా ఓపెనింగ్కి పోయిండా హెలికాప్టర్ దర్జాగా తిరగనీకి? ఇవన్నీ బంద్ చేయండి ఇప్పటికన్నా, తెలంగాణ ప్రజలకు ఉపయోగపడే చేయండి. ఇవన్నీ బంద్ చేసుకొని తెలంగాణ ప్రజలకు ఏమైనా అర్థమయ్యేది చేయండి. చూద్దాం ఏం జరగబోతుంది, కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యవహారం ఇంకా ఎట్లా కొనసాగబోతుంది అనేది కూడా ముందు ముందు వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.